హాయ్ హలో అందరికీ, మేమైతే శ్రీశైలం బయలుదేరుతున్నాం.
చెప్పు రాధిక ఇప్పుడు.
ఎవరెవరు అంటే మిన్ను, ఆఫ్రిన్. ఆఫ్రిన్ అంటే మిన్ను వాళ్ళ మామయ్య కూతురు అనమాట. ఇంకా నేహ, ఇంకా నేను. ముందర కూర్చున్నది ఎవరంటే మిన్ను వాళ్ళ డాడీ, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అనమాట.
చెప్పు రాధిక ఇప్పుడు నీకు.
అయితే మధ్యలో ఒక దగ్గర అలసిపోయినామని టీ తాగడానికి ఆగినామన్నమాట. అందరం టీ ఆర్డర్ చేసుకున్నాం. కానీ నేహ మాత్రం నాకు అందరిలా వద్దు, ఏదైనా స్పెషల్ కావాలి అని అక్కడ ఉన్న నేమ్స్ అన్నీ చదివి ఫైనల్గా రోజ్ మిల్క్ ఆర్డర్ చేసుకుందనమాట. అది రావడానికి టైం పడుతుందంటే కొద్దిసేపు వెయిట్ చేసి ఫైనల్గా అయితే తెచ్చుకుంది. అయితే మిన్ను నేహ వాళ్ళ డాడీ నాకు కూడా కొంచెం ఇవ్వు, నేను కూడా తాగుతా అంటే ఎవ్వరికి ఇవ్వట్లేదు, తనొక్కతే మొత్తం తాగేసింది.
డాడీ కొంచెం టేస్ట్ చూసాడంట, టేస్ట్ చూసాడంట ఇరా.
ఫైనల్గా అయితే వెళ్తూ వెళ్తూ తాగింది మొత్తం వామిటింగ్ చేసుకుంది, ఆమెకు అది పడలేదు. యాక్చువల్గా అయితే మాకు కూడా కారు పడదు, అంటే మిన్నుకి, నేహకి, నాకు, ఆఫ్రిన్కి, మా నలుగురికి అయితే కారు పడదు. కానీ తప్పదు కదా అని ఇంకా వెళ్ళినాం అనమాట. అక్కడ వెళ్ళాక రూమ్ ఫస్ట్ అయితే రూమ్ అస్సలు దొరకలేదు. ఎందుకంటే అక్కడ ఇక్కడ ఇట్లా సంఘాలు ఉంటాయంట, యాదవ సంఘం బిల్డింగు, ఆర్యవైశ్య సంఘం బిల్డింగు, కమ్మ సంఘం బిల్డింగ్ అని ఉంటాయి. ఏ క్యాస్ట్ వాళ్ళు ఆ ఆ బిల్డింగ్లోనే రూమ్ రెంట్కి తీసుకోవాలన్నమాట. అయితే మాకు యాదవ సంఘం బిల్డింగ్ అస్సలు దొరకలేదు. వాళ్ళని వీళ్ళని అడిగి అక్కడిక్కడ తిరిగినాం కానీ ఆ యాదవ సంఘం బిల్డింగ్ ఎక్కడుందో మాకైతే కనిపించలేదు. ఫైనల్గా మేమైతే ఒకటి అనుకున్నాం, యాదవ సంఘం బిల్డింగ్ మనకు దొరకకపోయినా వేరే సంఘం బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటిలో ఏమన్నా ఖాళీ ఉన్నాయేమో అడుగుదామని వేరే సంఘం దాంట్లో వచ్చి అడిగినాం. వాళ్ళు రెంట్కి ఇస్తారేమో అడుగుదామని చూసినాం. అడిగితే ఖాళీ ఉన్నాయని వాళ్ళు ఫైనల్గా అయితే రూమ్ రెంట్కి ఇచ్చిర్రు. మాకు ఒక రూమ్ అయితే దొరికింది. రూమ్లోకి వచ్చాక బాగా ఆకలిగా ఉంది. మేము తెచ్చుకున్న పులిహోర, పూరీలు, టమాటా చట్నీ ఇవన్నీ అయితే తింటున్నాం అనమాట కూర్చొని. అయితే మార్నింగ్ తొందరగా లేవాలి కదా అని తిని ఇక పడుకున్నాం. పడుకొని మార్నింగ్ అయితే ఫైవ్కే లేచినాం అనమాట. అయితే మార్నింగ్ లేవగానే మిన్ను వాళ్ళ డాడీ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ శంకర్ని తీసుకొని గుండు కొట్టు గుండు కొట్టించుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా అంతలో పిల్లలు మమ్మీ టకటక రెడీ అయిపోయారు. మమ్మీ మేము ఏమైనా రీల్స్ చేస్తామంటే నేను వాళ్ళతోటి రీల్స్ చేపిస్తున్నా కొన్ని. ఇప్పుడు వీళ్ళు చేసే రీల్స్ అన్నీ ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసిన. అక్కడికి వెళ్తే మీరు వీళ్ళు ఏం రీల్ చేసారని కూడా మీరు చూడొచ్చు. ఆ తర్వాత మిన్ను వాళ్ళ డాడీ వాళ్ళు రిటర్న్ వచ్చేసారు అనమాట గుండు కొట్టించుకొని. వచ్చాక అందరం కలిసి టెంపుల్కి వెళ్ళినాం. టెంపుల్లోకి ఫోన్ అలో ఉండదు కాబట్టి అక్కడ ఏం వీడియోలు ఫోటోలు ఏం తీయలేదన్నమాట. అయితే దర్శనానికి వెళ్తున్నాం కదా, అక్కడ ఎంత టైం పడుతుందో, పిల్లలు ఆకలిని ఏడుస్తారేమో అనుకున్నా. కానీ దర్శనం లైన్లో నిలబడ్డాక కొంచెం లైన్ అయిపోయాక అందరినీ ఒక వెయిటింగ్ హాల్లో ఆపిర్రు.
అమ్మ వెనకకి ఎవరు?
అక్కడ టిఫిన్ లాగా కిచడి అట్లా పెట్టిర్రు అనమాట. పిల్లలు అయితే కడుపు నిండా తినేసిర్రు. ఇంకా పిల్లలతో ఆకలి అనే టెన్షన్ అయితే ఏం లేదు. ఇక ఫైనల్గా దర్శనం అయితే బాగా జరిగింది. తిరిగి రూమ్కి వచ్చేసాం. నెక్స్ట్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాం. ఇప్పుడైతే మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye, thanks for watching.
అమ్మ ఈ బెడ్ కాలిపోయింది. చాలిగా.